ఒక్క మీటర్తోనే కరెంటు కష్టాలు తీర్చుకుంటున్నారు. ఇది ఎక్కడో మారుమూల ప్రాంతంలో అనుకుంటే పొరపాటే. జిల్లా కేంద్రమైన మహబూబాబాద్లోని కాలనీ పరిస్థితి ఇది. గృహజ్యోతి అమలు చేస్తే తమ కాలనీలోని ఇళ్లకు విద్యుత్ కనెక్షన్లు ఇస్తారని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆ కాలనీలో రహదారులు, మంచినీటి సౌకర్యం కల్పించాలని కాలనీవాసులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక్కడ 26వ వార్డు సమీపంలోని మంద కొమురయ్య నగర్లో కొన్నేళ్ల క్రితం కొందరు ఇళ్లు నిర్మించుకున్నారు. ప్రభుత్వ స్థలంలో ఇళ్లు కట్టుకున్నారంటూ అధికారులు ఆ కాలనీలో విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయలేదు. దీంతో పరిశ్రమ కోసం ఆ ప్రాంతంలో ఒకరు తీసుకున్న మీటరే ఆ కాలనీలోని కొందరికి కరెంటు కష్టాలు తీరుస్తోంది. అక్కడ గృహాలు నిర్మించుకున్న వారిలో 136 మందికి గత ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది. వారిలో 115 మందికి పురపాలక సంఘం ఇంటి నెంబర్లను కేటాయించింది.
కాలనీ కూడా కనపడుతుంది నీకు. వాళ్ళకు కూడా కరెంట్ లేదు కదా, ఒకటే మీటర్ ఎవరికైనా.
అయినా అధికారులు మాత్రం కాలనీలో విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేయలేదు, వీధి దీపాలు బిగించలేదు. సమీప ప్రాంతంలో పరిశ్రమ కోసం ఒకరు తీసుకున్న మీటరు నుంచి ఆ కాలనీలో కొందరు తమ తమ ఇండ్లకు వైర్లు లాక్కొని విద్యుత్ అవసరాలను తీర్చుకుంటున్నారు. ఒక్కగానొక్క మీటర్కు ప్రతి నెల 50,000 నుంచి 65,000 వరకు బిల్లు వస్తుండగా తలా కొంత చెల్లిస్తున్నారు. అయితే ప్రభుత్వం పేదలకు విద్యుత్ రాయితీ ఇస్తుంటే తామెందుకు బిల్లులు చెల్లించాలంటూ 4 నెలలుగా వాటిని చెల్లించడం లేదు. ఆ బిల్లు 2.65 లక్షలకు పేరుకుపోయింది. విద్యుత్ శాఖ అధికారులు స్తంభాలు ఏర్పాటు చేయకపోవడం, పురపాలక సంఘం అధికారులు పూర్తి స్థాయిలో ఇళ్ల నెంబర్లను కేటాయించకపోవడంతో మీటర్లకు దరఖాస్తు చేసుకోలేదని కాలనీవాసులు చెబుతున్నారు. పురపాలక సంఘం ఖర్చులను భరిస్తే కాలనీలో స్తంభాలు ఏర్పాటు చేసి మీటర్లు బిగిస్తామని ఎస్పీడీసీఎల్ మహబూబాబాద్ డీఈ విజయ్ తెలిపారు.
అండి, గత 11 సంవత్సరాల కాంచి ఇక్కడ నివసించడం జరుగుతుంది. గౌరవశ్రీ మందకృష్ణన్న గారి ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్ జెండాతో ఇప్పుడు మేము 11 సంవత్సరాలు అయినా కూడా మాకు ఇంటి నెంబర్లు వచ్చేసినాయి, అలాగే మీటర్లు అది కరెంట్ బిల్లు వచ్చేసింది, ఇంటి పట్టాలు వచ్చేసినాయి. కానీ కరెంటు లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. 350 మందికి దాదాపు 50-100 వేసుకొని ఒక 2 కిలోమీటర్ల నుంచి వేరు తెచ్చుకోవడం జరిగింది. ఆ వైర్లు కూడా తెగి చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఎందుకంటే ఆ గాలి గిట్ల వచ్చినప్పుడు వైర్లు తెగి రేకుల మీద గిట్ల పడితే చాలా ప్రమాదంలో కొంచెం సీరియస్ కావడం జరిగింది. ఇప్పటికైనా మమ్మల్ని స్పందించి కనీస సౌకర్యాలు కల్పించి, ఎందుకంటే కరెంటు ఉన్నా లేకున్నా చాలా ఇబ్బంది పడుతున్నాం, దోమలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మీరు స్పందించి మా కనీస